నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీన ఒక్కొక్క జిల్లాకి వెళ్ళి పేదవారికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టారు. మరి డిసెంబర్ నెల పెన్షన్స్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు నియోజకవర్గ పరిధిలోని గొల్లగూడెం గ్రామంలో పేదవాళ్ళకి పెన్షన్ ఇవ్వడానికి ఈ నెల డిసెంబర్ ఒకటో తేదీన ఉంగుటూరుకు రాబోతున్నారు. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, సీఎం గారి ఏర్పాట్లు ప్లస్ ఆ రోజు జరిగే ప్రోగ్రామ్స్ ఏంటనేది మన ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఏంటి సీఎం గారు ఫస్ట్ టైం మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ టైం ఈ జిల్లాకు వస్తున్నారు, మీ కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు. ఏంటి డిసెంబర్ ఒకటో తారీఖు జరిగే కార్యక్రమాలు ఏంటి?
మనకి డిసెంబర్ ఒకటో తారీఖున పెన్షన్స్కి స్వయంగా ఆయనే ఇవ్వటానికి, అంటే క్షేత్రస్థాయిలో మనం కూడా అక్కడ ఎలా జరుగుతున్నాయి ఈ పెన్షన్ కార్యక్రమం అంటే ఒక అద్భుత కార్యక్రమం. అంటే ఎవరు మన దేశంలో చేయనటువంటిగా ఈ రోజున ఏదైతే ఎలక్షన్ ముందు మనం చెప్పామో ఒకేసారి నాలుగు వేలు, అలాగే ముందున్న మూడు నెలలకు కలిపి ఏడు వేల కాడికి మనకి వాళ్ళ అందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చేటట్టు అలాగే మనకి ఇచ్చాం. అలాగే మనకి ఇప్పుడు కూడా ఎవరైతే మనకి ఆరు వేలు పదిహేను వేలు కూడా అంటే ఎవరు కూడా ఎప్పుడు చూడనటువంటి, అంటే ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ చేసేటట్టు ఆ రోజున ఉదయాన్న మనకి పదిన్నర పదకొండు గంట గంటలకి ఇక్కడ ల్యాండ్ అయ్యి అక్కడ మనకి బెనిఫిషియరీ దగ్గరకు కూడా అంటే గోపీనాథ్ పట్నంలో డయాలసిస్ పేషెంట్కి అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలు అన్నింటినీ తెలుసుకుని అక్కడ ఫంక్షన్ ఇచ్చి అక్కడి నుంచి ప్రజావేదిక దగ్గర ప్రజల అందరినీ కూడా కలిసి వాళ్ళ నుంచి అభిప్రాయాలు, అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎంతవరకు చేసాం, అలాగే రాబోయే కాలంలో కూడా ఏం జరుగుతుంది అన్నిటిని కూడా ఇక్కడ వివరించి, అలాగే కేడర్తో కూడా అక్కడి నుంచి రెండు గంటల తర్వాత కేడర్తో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుని వారి తర్వాత ఇక్కడి నుంచి వేరే చోటికి ప్రయాణం అవుతారు. అంటే మనకి గత ప్రభుత్వంలో పెన్షన్లు మనకు మూడు వేలు ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి దఫాదఫాలుగా పెంచుకుంటూ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పూర్తి చేస్తే ఈ కూటమి ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం, ఈ రైతు ప్రభుత్వం ఏ మాట అయితే చెప్పిందో ఆ మాటకు కట్టుబడి ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమం చేయటం మనకి చూశారు మీరు గతంలో ఆ ముఖ్యమంత్రి పాత గవర్నమెంట్లో ముఖ్యమంత్రి వచ్చేటప్పటికి వృక్షాలు కూడా భయపడి పాపం వృక్షాలను కూడా ఎక్కడా లేకుండా వృక్షాలను తీసివేయటం, ప్రజలను కూడా ఇబ్బందులు పడేటట్టు ఎవరిని కూడా రోడ్ల మీదకి రాకుండా పరదాలమయాన్న రావటం అంటే ఎంత దారుణంగా అప్పుడు పరిపాలన జరిగిందో మీరు అందరూ కూడా చూశారు. ఈరోజు ప్రతి నెల కూడా మనం ఈ కార్యక్రమాన్ని, పెన్షన్ కార్యక్రమాన్ని చేసుకోవటం చాలా శుభపరిణామం. ఆయనే స్వయంగా ప్రజల వద్దకి వెళ్ళి ప్రజల దగ్గర ఎంతసేపు మనకి ప్రజల అభివృద్ధిని ఆకాంక్షించి అలాగే రాబోయే తరాల భవిష్యత్తు గురించి కూడా ఆలోచనతో మనకి ఈ రోజున అనేక కార్యక్రమాలు అంటే ముందు చూపుతో మనకి మన రాష్ట్రానికి రాజధాని లేకుండా గత ప్రభుత్వం చేస్తే మనకి ఏకైక రాజధాని అమరావతి అని చెప్పి అమరావతిని మార్చడం, అలాగే వైజాగ్ను కూడా ఇండస్ట్రియల్ కింద అలాగే మనకి క్వాంటమ్ వ్యాలీ కింద కూడా అది డెవలప్మెంట్ చేయటం, అనేక కార్యక్రమాలు, అనేక పారిశ్రామికవేత్తలు కూడా ఈ రోజున మన రాష్ట్రం వైపు చూసి అనేక పెట్టుబడులతో ఈరోజు రాష్ట్రంలో కూడా రావటం. అంటే మనకి వ్యవసాయ రంగం చూస్తే వ్యవసాయ రంగంలో గతంలో చూస్తే మనకి వరి సాగు చేసే రైతులు ఎన్నో ఇబ్బందులు పడేవారు. వరి సాగుకు సంబంధించి ఆ రోజున మాచర్ అని, సంచులని, ట్రాన్స్పోర్ట్ అని, మిల్లు దగ్గర పడిగాపులు కాసి రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతూ ముందుకు వెళ్ళేవారు. ఈ కూటమి ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం పదహారు వందల యాభై కోట్లు సుమారుగా పెడితే ఆ బాకీలను తీర్చి రైతులకి నలభై ఎనిమిది గంటల్లోనే మనం జమ చేస్తామని చెప్పి నాలుగు గంటలు ఐదు గంటలు అంటే ఏదైతే మన మినిస్టర్ గారు మనోహర్ గారు క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు ఆయన కూడా వెళ్ళినప్పుడు ఈ నియోజకవర్గంలో చూసినప్పుడు చాలామంది ఆనందంతో, అంటే ఇప్పుడే సంక్రాంతి వచ్చింది అంత ఆనందంతో రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని కూడా ఎంతో అభివృద్ధి పదంలో అంటే సుమారుగా నూట నలభై కోట్లతో అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, అలాగే మన మన ఎంపీ గారు పుట్ట మహేష్ గారి ఆధ్వర్యంలో ఆర్ఓబీలు రైల్వేలు కూడా నాలుగు వందల యాభై కోట్లతో ఆరు ఆర్ఓబీలను కూడా ఈ నియోజకవర్గానికి తీసుకురావటం, అంటే సుమారుగా ఆరు వందల కోట్లతో అనేక పలు కార్యక్రమాలు అంటే తొమ్మిది వందల యాభై ఐదు సుమారుగా కార్యక్రమాలని ఈ నియోజకవర్గంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో చేసాం. అలాగే సంక్షేమాన్ని కూడా అంటే మనకి తల్లికి వందనం, అలాగే మనకి అన్నదాత సుఖీభవ, దీపం టూ, అలాగే మనకి ఈ పెన్షన్ రూపంలో కూడా సుమారుగా మనం నాలుగు వందల కోట్లది ప్రజలకి లబ్ధి చేకూరేటట్టు చేయటం, అలాగే ఇంకా రాబోయే కాలంలో కూడా అంటే రోడ్లను కానీ ఇంకా ఏమన్నా మిగిలి ఉన్నాయంటే ఒక వ్యవస్థ ద్వారా అంటే క్షేత్రస్థాయిలో పరిశీలించి ఒక ప్రయారిటీ ప్రకారం ప్రతిదీ కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే దాన్ని కూడా ప్రజల్లోకి పూర్తిగా తీసుకువెళ్ళి అప్పటికల్లా ఎక్కడా కూడా పేదవారు లేకుండా చేసి అందరినీ కూడా అభివృద్ధి పదంలో నడిచేటట్టు అంటే ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు తీసుకెళ్తున్నాం. గతంలో విజన్ ట్వంటీ ట్వంటీ అని ఏదైతే మహానగరాన్ని సృష్టించారో హైటెక్ సిటీని, హైదరాబాద్ని, ఈ రోజున ఆ రోజున చాలామంది దాన్ని అపహాస్యం చేసి దాన్ని ఏదో అనుకుని అందరూ చూశారు. ఈ రోజు దాన్ని ప్రతిఫలాలు మనమే చూస్తున్నాం. మనం అందరం కూడా అలాంటి మహానగరం ప్రపంచ స్థాయిలోనే ఉంది. అలాంటిది అమరావతిని కూడా నిర్మించేటట్టు ఈ ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తుంది. మనకు అలాగే ఇప్పుడు అనేక కార్యక్రమాలు అంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజన్తో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలను, అంటే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఎంతసేపు అందుబాటులో ఉంటూ ప్రజలు ఆమోదయోగ్యంగానే ఈ పరిపాలన సాగుతుంది. ఎందుకంటే మీరు రైతుల్ని చూశారు, రైతుల్ని మేము రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారని ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు చాలా చోట్ల ఆందోళన చేస్తున్నారు. మీరు ఆ రోజున రైతుల దగ్గరికి కానీ మన ప్యాడీ ఫీల్డ్స్లో కానీ వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి కార్పెట్లతో ఇట్లతో వెళ్ళేవారు. ఈ రోజున మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మనకి ఆ వరి చేల్లో మనకి ఆ బురదలో అక్కడ దిగి రైతులతో కూడా మాట్లాడి వాళ్ళ కష్టాన్ని కూడా స్వయంగా తెలుసుకోవటం, మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ క్షేత్రస్థాయిలో వెళ్ళి అక్కడ ఎంత నష్టం పోయింది, మొన్న తుఫానికి రైతులు ఎలాగ నష్టపోతున్నారని ఎక్కడా కూడా ఎవరు ఇబ్బంది పడకుండా అనేక కార్యక్రమాలని, అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల పక్షాన ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ చేసుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. కాకపోతే ప్రజల్ని భయాల భయ ఆందోళనకు గురి చేసి వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ ఎంతసేపు అందరూ కూడా ప్రజలు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, అలాగే మన ఈ నియోజకవర్గాన్ని నుంచి రాష్ట్రాన్ని దేశాన్ని కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షంలో మన రాష్ట్రం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అంటే గత ప్రభుత్వం విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళు చూడలేకున్నారు. మన అందరం కూడా కలిసికట్టుగా, అంటే నేను మీ ద్వారా ప్రజలందరికీ కూడా మన ఉంగుటూరు నియోజకవర్గానికి మన ముఖ్యమంత్రి మొదటిసారిగా వస్తున్నారు కాబట్టి ఆయనకి ఘన స్వాగతం పలికి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఫస్ట్ టైం ఎమ్మెల్యే మీరు, సీఎం గారు ఫస్ట్ టైం వస్తున్నారు. ఎట్లా అరేంజ్మెంట్స్ చేసే విషయంలో కానీ మీకున్న కోఆర్డినేషను, మీరు ఇంతకుముందు రాజకీయ పరంగా ఉన్నారు కదా, ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ టైం వస్తున్నప్పుడు కానీ మిగిలిన జిల్లాలకి పెన్షన్స్ పంపిణీ అంటే ఓన్లీ పెన్షన్స్ పంపిణీ చేసి వచ్చేవాళ్ళు, మీటింగ్స్ లేవు, రైతులతో మీటింగ్ లేవు. ఇప్పుడు మీకు రైతులతో కూడా మీటింగ్ పెడుతున్నారు, ఎట్లా అరేంజ్ చేసుకుంటున్నారు ప్లానింగ్ అంతా?
అన్నీ ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము మూడు పార్టీలు కూడా కోఆర్డినేషన్ చేసుకున్న ప్రజలను కూడా, అంటే ఉన్న వాస్తవాన్ని క్షేత్రస్థాయిలో స్వయంగా ఆయనే తెలుసుకునేటట్టు, ముఖ్యమంత్రి గారే తెలుసుకునేటట్టు అన్ని ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మీరే చూస్తున్నారు, అందరూ కూడా కష్టపడి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా ఒక ప్రణాళిక ప్రకారం అన్నీ కూడా చేసుకుని ఎక్కడా కూడా ప్రజల మయాన్నే ప్రజలతోనే మనం చేసుకుంటూ వెళ్తున్నాం. అంటే ఇక్కడ ఎవరిని కూడా ఆక్షేపణ లేదు, అందరూ కూడా స్వతహాగా ఎక్కడా కూడా ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టి కానీ ఇంకోటి కానీ ఎవరు ఉండరు. అంతా ఓపెన్గా ఎవరైనా వాళ్ళ అభిప్రాయాలను చెప్పే విధంగా ఈ మీటింగ్స్ కానీ అన్నీ కూడా జరుగుతున్నాయి. మీరు ఎందుకంటే ఇక్కడ నేను తొలిసారైనా మాకు మా అన్నగారు ఆప్కాబ్ చైర్మన్ గారు గన్ని వీరాంజనేయులు గారి ఆధ్వర్యంలో, అలాగే మా ఎంపీ గారు పుట్టా మహేష్ గారు కూడా పూర్తి సహాయ సహకారాలతో ఇవన్నిటిని కూడా అంటే క్యాడర్ కూడా అందరూ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి అందరం కూడా కలిసికట్టుగా ఒకటే మాట కింద అందరం కూడా పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేటట్టు ముందుకు తీసుకెళ్తున్నాం మేము.
ఎన్ని గృహాలని పెన్షన్స్ ఎంతమందికి ఇవ్వాలి, ఏ ఊర్లో ఎవరెవరికి ఏ ఊర్లు ఇస్తున్నారా, ఎన్ని గృహాలను సెలెక్ట్ చేశారు?
గోపీనాథపట్నంలో అక్కడ డయాలసిస్ పేషెంట్కి అంటే చాలా పూర్గా ఉండి ఎటువంటి బాగా ఇబ్బందికరంగా ఉంటే వా గృహంలో తీసుకెళ్ళి ఇస్తున్నాం. అక్కడి నుంచి ప్రజావేదికకు వస్తాం. అలా తర్వాత క్యాడర్ మీటింగ్ కూడా చేస్తున్నాం. కన్వాయ్ అన్నీ కూడా ఆయన ఇచ్చే టైంకి అందరికీ కూడా సేమ్ టైమే. ఎందుకంటే గతంలో చూసారు, గతంలో కన్నా ఘనంగా ఇంకా స్పీడ్గా కూడా ఈ రోజున ఆ వ్యవస్థను అంతా కూడా చేసి చేయిస్తున్నాం మేమంతా కూడా.
డిసెంబర్ ఒకటో తేదీ జరిగే ప్రోగ్రాం ఎట్లా ప్లాన్ చేశారు? అఫీషియల్ మీటింగ్ ఏంటి, poilitical రైతులు ఇట్లా ఏమి షెడ్యూల్ ఎలా ప్లాన్ చేశారు మీరు?
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా మరి మొదటి తారీఖున ఒక్కొక్క జిల్లాకి వెళ్ళటం, ఆ జిల్లాలో ఉన్నటువంటి పెన్షన్దారులు ఒకటి రెండు కుటుంబాలని పరామర్శించి గతంలో ఎన్నడూ లేని విధంగా మొదటి తారీఖునే పెన్షన్లు ఇస్తూ ఆ పెన్షన్దారు యొక్క కష్ట సుఖాలంతా కూడా తెలుసుకుంటూ వాడు వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితులు తెలుసుకుంటూ అవసరమైతే వాళ్ళకి మళ్ళీ అక్కడే సహాయం ప్రకటిస్తూ ప్రతి నెల కూడా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా రేపు మొదటి తారీఖున మా ఎమ్మెల్యే ధర్మరాజు గారి యొక్క కోరిక మేరకు ఉంగుటూరు నియోజకవర్గం రావడానికి ఇక్కడ ఆయన నిశ్చయించుకొని రేపు మొదటి తారీఖు ఇక్కడ కన్ఫర్మ్ అయింది ప్రోగ్రాం సీఎం గారిది. ఈ ప్రోగ్రాం వివరాలు ఒకసారి చెప్పాలంటే పదకొండు గంటలకు ఇక్కడ ల్యాండ్ అవుతారు సీఎం గారు. ల్యాండ్ అవగానే పక్కన ఉన్నటువంటి గోపీనాథపట్నంలో ఒక పెన్షన్దారుడి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కాసేపు ఆ కుటుంబంతో గడిపి వాళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా తెలుసుకొని ఆ గ్రామస్తులతో కూడా మమేకమై ఆ గ్రామానికి కావాల్సిన సమస్యలన్నీ కూడా మాట్లాడి వెంటనే మళ్ళా గొల్లగూడెంలో ఏర్పడిన నల్లమాడు పంచాయతీలో ఏర్పాటు చేసినటువంటి రైతు సదస్సు అంటే అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ చెప్పాలంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు రైతుల యొక్క కష్టాలంతా కూడా మనందరం కూడా తెలిసినయే. ఎలాగంటే రైతు తను పండించిన ధాన్యాన్ని అమ్మకానికి పెట్టి అమ్ముకుంటాకి ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, సంచులు తె తెచ్చుకుంటాకి ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, లారీలు తేవటానికి ఎంత ఇబ్బంది పడ్డాడు, మిల్లుకు తోలటానికి ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, తోలేక ఆ డబ్బులు పట్టడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డాడు. ఇవన్నీ కూడా ఒక్కసారి గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో పోల్చి ఈ సంవత్సరాల కాలంలో కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, మోదీ గారు మనకు బ్రహ్మాండంగా సహకరిస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక గర్వంగా ఏ గ్రామం వెళ్ళినా నాలుగు రోడ్ల జంక్షన్ల నుంచుని ధాన్యానికి ఈ రోజు వరకు కూడా ఎక్కడా ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది లేకుండా సంచిస్తా ఉన్నాం. సంచులు ఇవ్వడమే కాదు, వెంటనే మిల్లులకు తోలే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తా ఉన్నాం.
మిల్లులకు తోలటమే కాదు, ఆన్లైన్ అయినటువంటి ఐదు గంటల్లో డబ్బులు వేసే ప్రభుత్వం ఏదైనా ఈ భారతదేశంలో ఉందంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అని చెప్పి మేము గర్వంగా చెప్పగలం. అలాగే ఆయన గతంలో ఆయన రైతు భరోసా అన్న కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమంలో పన్నెండు వేల ఐదు వందలు అంటే ఆరు వేల ఐదు వందలు ఈయన, ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్ కలిపి ఆయన ఇచ్చి ఇంకో వెయ్యి యాడ్ చేసి ఈ పదమూడు వేల ఐదు వందలకు కూడా ఎన్నిసార్లు ఎలా ఇచ్చాడు అనేది మన రైతులందరూ కూడా విదితమే. ఈ సంవత్సరం నుంచి కూడా మా మీద ఒక విమర్శ చేస్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా ఇవ్వట్లేదు, రైతులు చాలా ఇబ్బంది పడిపోతా ఉన్నాడు అని చెప్పి మొసలి కన్నీరు కారుస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ద్వారా వైసీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మేము చేసేటువంటి మరి విజ్ఞప్తి అనండి, హెచ్చరిక ఏంటంటే, దయచేసి రైతుల గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకు లేదు, ఆ నైతిక హక్కు మీకు లేదు. ఎందుకు లేదయ్యా అంటే ఈ సంవత్సరాల కాలంలో పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టిన వెళ్ళిపోయినట్టు అయిపోయినా సరే సమర్థుడైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండబట్టి ఈవేళ రెండు సార్లు ఇప్పటికీ, మొదటిసారి ఏడు వేలు అన్నదాత సుఖీభవ, అందులో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మళ్ళా మొన్న నెల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఏడు వేలు ఏడు వేలు పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చి నువ్వు పదమూడు వేల ఐదు వందలు ఇస్తే ఈ సంవత్సరాల కాలంలోనే పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇదే కాదు, ఎక్కడ ఏ విధమైనటువంటి రైతులకు ఏదైనా యూరియా కానీ మరి అయ్యి కానీ ఇవి కానీ ఏమైనా ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే సోషల్ మీడియాలో మనం చూసాం మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏ అని చెప్పి ఒకటి వచ్చేసింది మనకంతా కూడా మన కొంపలు ముంచడానికి. ఎక్కడో తెలంగాణ రాష్ట్రంలోనో ఇతర రాష్ట్రాల్లోనో ఏదో ఒక దగ్గర మందు ఎరువు లేకపోతే అవి తెచ్చి ఆంధ్రప్రదేశ్లో చేబ్రోలు సొసైటీలో ఎలా ఉంది, భీమడోలు సొసైటీలో ఉందని చూపించేటువంటి ఆ యొక్క కుహనా రాజకీయాలకు చెల్లిచీటి చెప్పి రైతులందరూ కూడా ఎరువులు కూడా ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా గర్వంగా చెప్తాం మేమంతా కూడా. ఇటువంటి అన్ని కూడా రైతుల సమస్యలు తెలుసుకోవడమే కాకుండా మన యొక్క మా నియోజకవర్గంలో ఉంగుటూరు నియోజకవర్గంలో ప్రధానంగా ఏంటంటే ఆక్వాకల్చర్ ఉంది. ఆక్వాకల్చర్ కూడా మేము చేయాల్సిన చాలా ఉన్నాయి. రూపాయిన్నరకు అన్ని కూడా ఇప్పుడు చెరువులన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వార్త చెప్తారని చెప్పి మేమంతా కూడా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం ఆక్వా రైతుల గురించి. అలాగే కాకుండా మా నియోజకవర్గంలో అతిపెద్ద సమస్య ఏంటంటే కొల్లేరు. కొల్లేరు సమస్య సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో ఈవేళ మనం ఏం చేసినా సరే ఆ సుప్రీంకోర్టు యొక్క కోర్టులో ఉంది కాబట్టి దాన్ని మనం కంటెంప్ట్ వస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఉంటే మీ ద్వారా అటవీ శాఖ అధికారులకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మేము చెప్పేది ఏంటంటే రైతులంతా కూడా ఎవరు కూడా చేపల వ్యవసాయం ఎవరు చేయట్లా కాంటూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్లో. ఇది వరకు జలగం వెంకటరావు గారు హయాంలో ఇచ్చినటువంటి సొసైటీ భూములు కానీ లేకపోతే పట్టా ల్యాండ్స్ కానీ వీటిల్లో రైతు సేద్యం చేస్తూ ఉన్నారు, వ్యవసాయం చేస్తూ ఉన్నారు, ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. యాభై అరవై సంవత్సరాల నుంచి అది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. అటువంటి వ్యవసాయాన్ని కూడా ఈవేళ ఈ రోజు మా ఉంగుటూరు నియోజకవర్గంలో ఇబ్బంది పెడతారంటే నాకు కానీ ఎమ్మెల్యే గారికి కానీ చాలా అవమానకరంగా ఉంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నోటీసులు పెట్టి మా కొల్లేరు ప్రజల సమస్య ఏదైతే ఉందో అది కానీ, ఆక్వా రైతుల సమస్య కానీ, నియోజకవర్గంలో ఇంకా రోడ్లు కూడా అక్కడక్కడ మాకు మోందా తుఫాన్ ముందైతే చాలా బాగా చేశాం. మళ్ళీ తుఫాన్ వల్ల ఎక్కువ వర్షాలు పడటం వల్ల మళ్ళా ఇబ్బంది పడిన వాట వాస్తవం. అయినా మళ్ళీ యుద్ధ ప్రాతిపదికన మళ్ళా శాంక్షన్ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరు వందల కోట్ల రూపాయలు ఇచ్చి ముందు అంతా కూడా గుంతలు పోల్చమని చెప్పి ఇచ్చారు. తప్పనిసరిగా రాగల రోజుల్లో రేపు సంక్రాంతి పండగ అందరికి కూడా ఈ వెస్ట్ ఈస్ట్ గోదావరిలో సంక్రాంతి సంబరాలకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఏ విధమైన ప్రయాణానికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా రోడ్లన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యటనను ఉంగుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా ఇదే మా ఆహ్వానంగా mtv ద్వారా మేము కూడా ఈ జిల్లా పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యటనను విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.
అంటే నిడమర్రు మండలం తోకలపల్లి, మరి మీరు చెప్పినట్టు కొల్లేరు ఇష్యూ అది. మరి నిన్న ఈవేళ గత రెండు మూడు రోజులకి ఇష్యూ నడుస్తుంది. అక్కడ అధికారులు ఒక సపోర్ట్ చేస్తున్నారు, ఫారెస్టులు ఆఫ్ చేస్తున్నారు, రాజకీయ నాయకులు ప్రజలకే సపోర్ట్ చేస్తారు. మరి ఈ ఇష్యూని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి సీఎం గారు దృష్టిలో పెట్టి సుప్రీంకోర్టులో ఉన్న సబ్జెక్ట్ని poilitical గా చేయడానికి అవకాశం ఉందా లేదా?
ఇప్పుడు మీరు చెప్పిన విషయం నేను ఎంతమంది కూడా ఒకసారి ఇచ్చాను. ఇందులో రెండు విషయాలు. ఒకటి, సుప్రీంకోర్టులో ఈ ఇష్యూ ఉన్నప్పుడు కోర్టులో ఉన్న ఇష్యూ గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు మొదటిది. రెండు, కొల్లేరుకి అదంతా కూడా పర్యావరణం ఎంత ముఖ్యమో ప్రజలు కూడా అంతే ముఖ్యం. అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ వీళ్ళందరూ కూడా సంప్రదాయ వ్యవసాయం చేసుకునేది అనేది కొల్లేరు అభయారణ్యం చట్టంలోనే ఉంది. ఆ దాన్నే ఎలా చేయమంటున్నాం తప్ప మేము సుప్రీంకోర్టుని ఏదో మనం కంటెంప్ట్ చేద్దామని, సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘిద్దామని చెప్పి మాకు ఎట్టి పరిస్థితిలో కూడా లేదు. ఈ కొల్లేరు ప్రజల కష్టాలను చూడండి, సంప్రదాయ వ్యవసాయానికి మీరంతా కూడా అనుమతిని ఉండండి మీరు కోరే భాగంలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఖచ్చితంగా రిక్వెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళ బాధలు చేస్తా ఉన్న నమ్మకం మా ఇద్దరికి కూడా ఉంది. ఎమ్మెల్యే గారికి కానీ, నాకు కానీ, ఎంపీ గారికి కానీ, మా ముగ్గురికి కూడా ఉంది.
అంటే forest officers supreme court guidelines follow అవుతున్నాం, మేము మేము ఆ చట్టాన్ని దాటి వెళ్ళటం లేదంటున్నారు. కానీ రాజకీయ వ్యవస్థ ఖచ్చితంగా ప్రజలను కూడా కాపాడండి, పర్యావరణంతో పాటు ప్రజలను కూడా కాపాడడం అనేది మీ డిమాండ్. కానీ సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్కి, పవన్ కళ్యాణ్ గారి శాఖ ఇది. మరి వీళ్ళ పరంగా కూడా ప్రజలను కాపాడాలన్నప్పుడు కూడా సుప్రీంకోర్టు నిబంధనలు కూడా పాటించాలని అధికారులు చెప్తున్నప్పుడు దీనికి ఎక్కడ పరిష్కారం లభించే అవకాశం ఉంది?
నేను అదే చెప్తా ఉన్నా, దీని గురించి ఎక్కువ మాట్లాడటం కూడా కరెక్ట్ కాదనేది నా యొక్క అభిప్రాయం. సుప్రీంకోర్టులో ఆ ఇష్యూ పెండింగ్లో ఉండగా దాని గురించి ఏం మాట్లాడినా మనం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. అలాగని జీరో పాయింట్ చేపలను పెంచుకునే అవకాశం ఆ చట్టంలోనే ఉంది. సంప్రదాయ వ్యవసాయం చేసుకునేటువంటి వ్యవహారం ఆ చట్టంలోనే ఉంది. ఆ చట్టాలను మాత్రమే అమలు జరపమంటాం తప్ప ఏదో కొల్లేరు కాంటూరులో ఉన్న భూముల్లో చెరువులు తవ్వేసుకుని ఉండే మమ్మల్ని వ్యవసాయం చేయనివ్వండి అని మేము కోరట్లా. ఎస్, సుప్రీంకోర్టు మా తీర్పుని మరి మా ప్రజల యొక్క జీవితాలను కూడా మారుస్తారు, మేము కూడా నమ్ముతా ఉన్నాం. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కూడా కొల్లేరు ప్రజలకు ఇబ్బంది లేని తీర్పు వస్తుందని మేము భావిస్తా ఉన్నాం మొదటిది. ఎందుకంటే రైతుల పక్షపాతిగా మేము ఉండాలి కాబట్టి కొల్లేరు రైతులందరూ కూడా మాకు వాళ్ళు కూడా మా ప్రజల్లో భాగం కాబట్టి, మా నియోజకవర్గంలో భాగం కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి సంప్రదాయ వ్యవసాయానికి అనుమతినివ్వండి అని చెప్పి ముఖ్యమంత్రికి కానీ ఉప ముఖ్యమంత్రికి కానీ రిక్వెస్ట్ చేయడమే కాకుండా వారి ద్వారా అవసరమైతే కేంద్ర ప్రభుత్వం కూడా మాట్లాడి మా కొల్లేరు రైతులకు ఇబ్బంది లేని పరిస్థితి ఖచ్చితంగా మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, నేను ముగ్గురు కూడా కలిసి సాధిస్తామన్న నమ్మకం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మరి డిసెంబర్ ఒకటో తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉంగుటూరు నియోజకవర్గ పరిధిలోని గొల్లగూడెం, మరి గొల్లగూడెంలో పెన్షన్స్ పంపిణీ ఉంది, డయాలసిస్ బాధితులకి ఆర్థిక సహాయం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా రైతులతో అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద రైతులకు ఇప్పటికే ఆర్థికంగా వారికి వారు అమౌంట్లు జమ చేశారు. మరి వాళ్ళతో కూడా కొద్దిగా ముచ్చడించి వాళ్ళకి ఏం కావాలి, ప్రభుత్వం ఇంకేం చేయాలి. మరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే దాదాపుగా ఎయిట్ అవర్స్లోనే గోదావరి జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో నగదు వెంటనే ఇమీడియట్లీగా రైతాంగానికి అందజేసే ప్రక్రియ నడుస్తుంది. కానీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చే విషయంలో కొంత ఆలస్యం అవుతుందనేది కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మరి గొల్లగూడెంలో జరిగే ఈ సభలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా పరిష్కరించే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైతే మరి గొల్లగూడెంలో చూస్తే మరి ఇక్కడ రైతాంగం మరి అటువైపు ఏమో రైతులు కూర్చోడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఇదంతా కూడా పార్టీ పరంగా కానీ కొంతమంది అఫీషియల్స్ కానీ పార్టీ కేడర్ అంతా కూడా మరి ఇక్కడ కూర్చోడానికి సపరేట్ ఏర్పాట్లు చేస్తున్నారు. మరి వాతావరణం మరి ఇక రెండు మూడు రోజులుగా ఇంకా తుఫాన్ ఉందని చెప్పి చెప్తున్నప్పుడు కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చాలా జాగ్రత్తగా ఇక్కడ ఎమ్మెల్యే గారు అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్ గారు ఇద్దరు కూడా కలిసి ఇదంతా చాలా పగడబందీగా చేస్తున్నారు. మరి ఎక్కడ కూడా ఎక్కడ చిన్న లోటు లేకుండా ఇప్పటికే ట్రయల్ రన్లో హెలికాప్టర్ వచ్చేళ్ళింది. మొత్తం ఈ గొల్లగూడెం మొత్తాన్ని చుట్టుముట్టేసింది. ఒకటికి నాలుగు సార్లు హెలికాప్టర్ మొత్తం చెక్ చేసుకుని ట్రయల్ రన్ చేసుకెళ్లారు. ఎందుకంటే ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఒక యాభై మంది మావోయిస్టులు ఈ ప్రాంతాల్లో పట్టుబడిన నేపథ్యంలో సెక్యూరిటీ పరంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మావోయిస్టులు టార్గెట్ వాళ్ళ ఉనికిని కాపాడడానికి ఏదైనా ప్రయత్నం చేస్తారని చెప్పి చాలా పగడబందీగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్ గారు కూడా పగడబందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి రైతులతోనే కాదు మరి పార్టీ కేడర్తో కూడా ముచ్చడించి పార్టీ పరంగా ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్గా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఇప్పటికైతే చాలా ప్రశాంతంగా ఉంది. మరి డిసెంబర్ ఒకటో తేదీన పగడబందీగా చేయడానికి అన్ని రకాలుగా అధికారులు పక్క, రాజకీయ నాయకులు పక్క, పార్టీ కేడరు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి మరి కూటమికి సంబంధించిన పార్టీలు, మరి ఇక్కడేమో జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, తెలుగుదేశం ఆప్కాబ్ చైర్మన్ గారు ఉన్నారు. మరి రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు మాత్రమే దరిదాపులు కనపడ్డారు. మరి బీజేపీ సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఈ ప్రాంతంలో ప్రస్తుతానికి కనపడలేదు. మరి బహుశా సీఎం గారు వచ్చినప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఆ రోజు ఇన్వాల్వ్ అవుతారు. కానీ ప్రస్తుతానికి ఎమ్మెల్యే గారు, ఆప్కాబ్ చైర్మన్ గారు ధర్మరాజు గారు, గన్ని వీరాయణ గారు కలిపి ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్ చేయడానికి నా నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు. ఎల్లుండి జరిగే కార్యక్రమంలో మరి వాతావరణం అనుకూలించే విధంగా ఏర్పాట్లన్నీ ప్రశాంతంగా చేస్తూ, ఒకవేళ వాతావరణం అనుకూలించకపోయినా కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లో చాలా పకడ్బందీగా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కొన్ని వందల మంది, అంటే దాదాపుగా రైతులు కూడా మూడు వేల నుండి నాలుగు వేలు ఐదు వేల వరకు అంటున్నారు. కానీ ఇంకా రైతాంగం ఎక్కువగా వచ్చే అవకాశం, ఎందుకంటే ఈ ప్రాంతం ఉంగుటూరు నియోజకవర్గం అంతా కూడా రైతులతో కూడా రైతాంగానికి సంబంధించిన ఏరియా కాబట్టి రైతులు అధికంగా వచ్చే అవకాశం ఉంది. అది కూడా రైతు ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఇంకా వేల సంఖ్యలో తరలిచ్చే అవకాశం ఉంది. మరి పార్టీలకు అతీతంగా ముఖ్యంగా రైతాంగం అంతా కూడా వచ్చి సీఎం గారి సభని సక్సెస్ చేయాలని చెప్పి మరి గన్ని వీరాయణ గారు కోరుతున్నారు, ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారు కోరుతున్నారు. మరి ఏర్పాట్లు అయితే చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సునీల్ కుమార్తో మాణిక్యారావు, mtv, ఉంగుటూరు నియోజకవర్గం, గొల్లగూడెం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.